ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. ద్వితీయోపదేశకాండం ముప్పది ఒకటవ అధ్యాయం ఆరవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి దేవుడు మిమ్మును ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీకు గొప్ప ఆశీర్వాదకరముగా ఉంటుంది. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుడి, మీ దేవుడైన యెహోవా నేడు మీతో కూడా వచ్చును. మీరు ధైర్యముగాను నిబ్బరముగాను ఉండవలెనని ప్రభు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, మనము ఎప్పుడు నిబ్బరముగా మరియు ధైర్యముగాను ఉంటాము అని ఆలోచన చేసినట్లయితే, నా పిల్లలారా, నీకు వ్యతిరేకముగా ప్రజలు లేచి ఉన్నారనియు మరియు వారికి మీరు భయపడుచున్నారనియు నేనెరుగుదును. మీరు తుఫానుకు భయపడి వణుకుచున్నారు, కానీ మీరు భయపడినట్లయితే భయము ఉన్న చోట నేనుండలేను అని ప్రభు ఈ రాత్రి మీతో చెప్పుచున్నాడు. మీరు భయపడకుండా ఉంటేనే నిబ్బరముగా ఉండగలరు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు అని దేవుని వాక్యము స్పష్టముగా తెలియజేసినది. అవును ప్రియులారా, దేవుడు ప్రేమ స్వరూపి కనుక ఆయన ఈ రాత్రి మిమ్మను ప్రేమించున్నాడని మీరు విశ్వసించవలెను. మీరు ఆయన ప్రేమయందు విశ్వాసముంచక దుర్మార్గులకు మరియు బెదిరింపులకు భయపడినట్లయితే దేవుడు మీతో కూడా ఉండలేడు. మీరు దేవుని వాక్యము మరి మనుషుల మాట వీటి మధ్యలో ఒకదానిని మాత్రమే ఎంపిక చేసుకునవలెను. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు యొక్క శిష్యులు ప్రభుతోనే ఉన్నప్పటికీ వారిలోని భయము తుఫాను సమయంలో వారు కేకలు వేయినట్లు చేసింది. తుఫాను రేగి నీరు దోణిలోనికి వస్తాయేమో అని వారు భయపడ్డారు.
వారు మునిగి చనిపోతారేమో అని భయము వారిలో కలిగింది. వారు, ప్రభువా, నీకు చింత లేదా అని యేసు క్రీస్తు ప్రభువును అడిగారు. యేసు అప్పుడు నిద్రించుండెను. ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. కాని ఆయన తన శిష్యులను, మీరెందుకు భయపడుచున్నారు? మీ విశ్వాసము ఎక్కడా అని అడిగెను. మరొక సందర్భములో యేసు క్రీస్తు ఇద్దరి శిష్యులను చూసి, వారు యేసు మరణించెను, ఆయన చనిపోవుటను మేము చూశాము, దుర్మార్గులు గెలిచారు, వారు ఆయనను సిలువ వేసి చంపివేశారు, మా భవిష్యత్తు ఏమిటి అని ఏడ్చారు. యేసు వారితో నడుచుచున్నారని వారు గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను గనుక మార్గములోనే ప్రభు వారికి లేఖనములో తన్ను గూర్చిన వచనముల భావమును వారికి తెలిపి వారి భవిష్యత్తుకు అవసరమైన బలముతో వారిని పోషించెను. ప్రియులారా, లేఖనము వారిని తృప్తిపరిచినప్పుడు వారి హృదయము వారిలో మండుచుండెను. ఆ తర్వాత వారు, ప్రొద్దు గ్రుంకినది, మాతో కూడా ఉండుము అన్నడిగారు. ఆయన వారితో ఉండుటకు లోపలికి వెళ్ళెను. ఆయన రొట్టె పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి వారు ఆయనను గుర్తుపట్టిరి. వారు ఆయన యేసు పునరుత్థానుడైన ప్రభు, జీవము గల యేసు, ఆయన సజీవుడై ఉన్నాడు, మరి మనతో కూడా ఉన్నాడు అని చెప్పుకున్నారు. అప్పుడు వారి భయమంతయు తొలగిపోయింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు యేసును మీ హృదయములోనికి, మీ పరిస్థితులలోనికి ఆహ్వానించండి. ఆయన లేచి తుఫానును నిమ్మలపరిచాడు. ఆయన భయపడకుడి, దిగులు పడకుడి అని సెలవిచ్చున్నాడు. ప్రభువా, నా జీవితము అంధకారముతో ఉన్నది, నా జీవితంలోనికి రమ్ము, నీవి లోకమునకు వెలుగై ఉన్నావు అని ఈ రాత్రి మీరు దేవునికి ప్రార్థన చేయండి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసు మీకు ముందుగా నడుస్తాడు. భయపడకుడి లేక దిగులు పడకుడి, ఎందుకంటే ఆయన మిమ్మను విడువడు, ఎడబాయడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను యేసు క్రీస్తులో సుస్థిరము చేసుకునేటటువంటి గొప్ప ధన్యత, భాగ్యము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మేము నీకు మొరపెట్టుచున్న ఈ సమయములోనే మా హృదయములోనికి, మా ఆత్మలోనికి, మా కుటుంబములోనికి, మా ఇంటిలోనికి మరియు మా జీవితాలలోనికి, పరిస్థితులలోనికి ప్రవేశించి మీ వెలుగును, మీ నడిపింపును, మీ ఆత్మీయ ఆహారమును మాకు అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, మాకు అవసరమైన సమస్తమును దయచేయము. మేము భయముతో నింపబడకుండా ఉండునట్లు నీ కృపను మాకు దయచేయము. దేవా, ఈ రాత్రి మేము నీ ప్రేమను మరి నీ ప్రతి ఆశీర్వాదమును అనుభవించుటకు మాకు సహాయము చేయము. దేవా, నీ ప్రేమ ద్వారా ఈ రాత్రి మేము అద్భుతమును చూచున్నట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.